Hi friends, welcome back to our channel. Happy Sunday అండి. ఈరోజు సండే బ్లాగ్ అండి ఇది. ఈరోజు చర్చ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా హడావిడిగా అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. అంటే సింపుల్గా బిర్యానీ చికెన్ కర్రీ అయితే చేశానండి. ఇక్కడ చికెన్ అయితే ఆల్రెడీ నేను క్లీన్ చేసేసుకొని నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను. నేను టైం అయిపోతే మాత్రం కర్రీ ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఇలా మనం డైరెక్ట్గా కూడా త్వరగా అయిపోవాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుందండి. జస్ట్ మనకి బిర్యానీకి చికెన్ కర్రీకి ఒక 20 మినిట్స్ అంతే, ఒక 20 నిమిషాల్లో మనకి రెండు ప్రిపేర్ అయిపోతాయి. ఇక్కడ నేను అన్నీ కలిపి కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇక్కడ చికెన్ పెట్టి ముందు గ్యాస్ మీద, తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి దీంట్లోనే చికెన్తో పాటు మనకి ఉల్లిపాయ, టమాటా అనేది మగ్గిపోవాలండి. నేను ఇందులో ఇంకా ఆయిల్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందామండి. చూసారండి, టమాటా మనకి చక్కగా ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గింది. తర్వాత మనం దీంట్లోనూ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మీకు నచ్చినంత, అంటే ఇక్కడ నేను 4-5 స్పూన్ల దాకా వేసానండి. ఆ తర్వాత మనకి దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదండి, వాటర్ శాతం ఉంటుంది దీంట్లో మనకి. తర్వాత దీంట్లో నేను కొంచెం గ్రేవీ కోసం అయితే ఇక్కడ నేను అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, జీడిపప్పు, గసగసాల పేస్ట్ అయితే వేసానండి. ఎందుకంటే మనకి బిర్యానీలోకి చక్కగా గ్రేవీ అనేది వస్తుందండి, చాలా టేస్టీగా బాగుంటుంది కూడా. ఇలాగ మనం ఇలా గ్రేవీ కింద వస్తే మనకి బిర్యానీలో కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని ఒకసారి మన మసాలా అంతా వేసేసిన తర్వాత అది పచ్చివాసన పోయేదాకా మనం కొంచెం కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనూ నేను వెంట వెంటనే వేసేసానండి కారం, ధనియా పొడి అన్నీ మనం ఆల్రెడీ పేస్ట్ వేస్తాం కాబట్టి దీంట్లో ఓన్లీ కారము, పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనం ఇక్కడ సిమ్లీలో పెట్టుకుంటే కర్రీ మనం బిర్యానీ వేసేలోపు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకా దీంట్లో వాటర్ వేయకూడదు ఫ్రెండ్స్ మనం, ఎందుకంటే ఆల్రెడీ అల్లం గ్రేవీ కోసం పేస్ట్ అయితే వేసాము. తర్వాత టమాటా, తర్వాత ఉల్లిపాయ, ఈ చికెన్లో వాటర్ ఉంటుంది కదండి, అది మనకి సరిపోతుంది, ఇంకా మనం ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఈ లోపు ఇక్కడ బిర్యానీ కూడా నేను ప్రిపేర్ చేస్తానండి. బిర్యానీ కోసం అయితే ఇక్కడ రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. మనకు కొంచెం వెడల్పుగా ఉంటుంది, లోతుగా ఉంటుంది, బిర్యానీ కుక్ అవ్వడానికి బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను రైస్ కుక్కర్లు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నేను దీంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్, 3 స్పూన్లు గీ వేసానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఓన్లీ ఆయిల్తోనే చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం దీంట్లోనూ పలువు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని బిర్యానీ తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా, అంటే కొంచెం మగ్గాలి కదా మనకి, ఉల్లిపాయ టమాటా అనేది కొంచెం మగ్గేంత వరకు ఇక్కడ మీడియం సైజులో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. పుదీనా అనేది బిర్యానీకి మెయిన్ కాబట్టి.
ఒకసారి మనం ఇదంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా దీంట్లోనే మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను అన్నీ కలిపి వేసేసాను కాబట్టి మనకి చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను దీంట్లోనూ కొంచెం చికెను, ఇక్కడ నేను బిర్యానీ అనేది చికెను, కొంచెం ప్రాన్స్, ఎగ్ ఈ మూడుటితో చేస్తున్నానండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చికెను, రొయ్యలు, ఎగ్ ఈ మూడు కాంబినేషను చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చాలా త్వరగా చేయాలి అనుకుంటే మనకి చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ మనం చికెను, రొయ్యలు వేసేసుకున్న తర్వాత అది కొంచెం సేపు నూనెలో మగ్గిన తర్వాత మనం దీంట్లోనూ కొంచెం కారం, ధనియా పొడి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. అంటే ఇక్కడ మీరు స్పైసీ కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ గ్రేవీ కూరలో వేసాను కాబట్టి దీంట్లోనూ కొంచెం తక్కువగానే వేసానండి. ఈ కారం అంతా కూడా మనకి దీనికి కలిసేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకుందాం. ఈలోపు ఇక్కడ నేను బియ్యాన్ని, ఇక్కడ సోనా మైసూర్ బియ్యాన్ని 3 గ్లాసులు అయితే ఈ గ్లాస్తో తీసుకున్నానండి. 3 గ్లాసులు అంటే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ ఎగ్స్ అనేది నేను ముందు వేయలేదండి. మనకి బిర్యానీ ఇంకా ఒక 10 మినిట్స్ 5 మినిట్స్లో అయిపోతుంది అనగా మనం లాస్ట్లో ఎగ్స్ అనేది వేసుకోవాలి. నేను అలాగే వేస్తున్నాను. ఇక్కడ మనకి గ్రేవీ చక్కగా మసాలా అంతా కూడా చికెన్కి రొయ్యలకి బాగా పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది వేసుకుందాం. ఇక్కడ గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి నేను. అంటే ఇక్కడ 6 గ్లాసులు వాటర్ తీసుకుని, ఎందుకంటే నేను ఇక్కడ 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 6 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ వాటర్ కొంచెం సేపు మనం మరగనిచ్చుకుందాము. మరిగిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, సోనా మైసూర్ బియ్యాన్ని, అవి కూడా వేసేసుకోవచ్చు. దీంట్లోనూ ఈ బియ్యం అనే కాదు, మనం మామూలుగా రేషన్ బియ్యం కానీ స్వర్ణ బియ్యం కానీ ఏదైనా చక్కగా వేసేసుకొని చాలా నీట్గా పొడి పొడిలాడుతూ చేసుకోవాలనుకుంటే కొంచెం మీరు ఒక గ్లాస్ వాటర్ అనేది తక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం మెత్తగా అవటం కోసం, అంటే కొంచెం మెత్తగా ఉండాలి మా పిల్లలకి, పొదునగా ఉండకూడదని నేను కరెక్ట్గానే వేసానండి వాటర్ అనేది. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం కలుపుకొని మనం దీంట్లోనే ఇలా మగ్గించేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవచ్చు. మీరు ఇలా నచ్చవు ఇలాగా బాయిల్ చేసిన గుడ్లు అనుకుంటే మీరు కొంచెం నూనెలోను ఎగ్స్ని ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే మా పిల్లలకి ఇలాగే ఇష్టం కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేశాను. మీరైతే కొంచెం ఆయిల్లో కొంచెం కారం, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుని లాస్ట్లో వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నానండి. మీరు ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో నేను ఇది నెయ్యి కొంచెమును, తర్వాత మనం కొంచెం కలర్ కోసం కుంకుమ పువ్వు అయితే వేసానండి, అది మీ ఆప్షనల్ మాత్రమే. లాస్ట్ ఫైనల్ కొంచెం నెయ్యి, కుంకుమ పువ్వు యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకుని కొంచెం మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ చికెన్ బిర్యానీ అయితే అయిపోయిందండి. స్పైసీ లేకుండా చాలా సాఫ్ట్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నచ్చినప్పుడు చాలా బాగుంటుందండి. ఇలాగా చాలా సింపుల్గా అయితే నేను ఈరోజు సండే అయితే లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా చూసారండి, చక్కగా గ్రేవీతో చాలా బాగా వచ్చింది. అంటే మనకి బిర్యానీలోకి కలుపుకుని తినడానికి చాలా బాగుంటుందండి. చాలా స్పీడ్గా ఫాస్ట్గా అన్నీ కలిపి చేసిన కర్రీ చూసారండి, చాలా బాగా వచ్చింది గ్రేవీతోటి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చేసిన చికెన్ కర్రీ అండ్ బిర్యానీ ఈ రెండు అయితే ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మీ స్పెషల్ ఏంటో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.